Praise Lord. యేసయ్య నామంలో డైలీ మన్నా అనే వాక్య ధ్యానంలో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఇంతవరకు ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేయలేదంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. ఖచ్చితంగా దేవుడి వాక్యం మిమ్మల్ని దీవించునుగాక. ఈరోజు దేవుడి వాక్య భాగాన్ని రెండు రాజులు పద్దెనిమిది ఆరే వచనాన్ని చదువుకుని ధ్యానించుకోబోతున్నాం. అతడు యెహోవాతో అతుక్కొని అని రాయబడి ఉంది. అతడు అంటే ఎవరంటే యెహెజ్కేలు రాజు. ఆయన దేవుడి పైన యెహోవా దేవుడితో అతుక్కొని ఉన్నాడంట. He trusted Jehovah, he trusted the Lord. ఆయన దేవుడి పైన అంత నమ్మకంగా ఉన్నాడంట, అతుక్కొని ఉన్నాడంట. ఈ యెహెజ్కేలు రాజా రాజు చేసిన కార్యం ఎవరు చేయలేదు. ఆయన ఏం చేశాడంట, ఇదే ఒకటి రాజులు పద్దెనిమిది నాలుగే వచనాన్ని చదువుకునేటప్పుడు విగ్రహానికి సంబంధించిన అన్ని కార్యాల్ని ఆయన నాశనం చేశారు. ఆ దేశంలో లేకుండా చేశారంట. ఎన్నో బలిపీఠాలు ఉన్నాయి, ఆ బలిపీఠాలన్నింటినీ ఆయన కొట్టి పడేశారంట. ఎన్నో రాజులు వచ్చారు వచ్చారు దేవుడికి ముందు వాళ్ళు లోబడి నడుచుకున్నారు. అయితే విగ్రహానికి సంబంధించిన బలిపీఠాల్ని ఎవరు ఏం చేయలేదు. అది యెహెజ్కేలు రాజు అలా కాదు, అతను దేవుణ్ణి అత్తుకొని ఉన్న మనిషి కాబట్టి అతను విగ్రహానికి సంబంధించిన కార్యాలు తన దేశంలోంచి ఆయన తొలగించాడు, అన్నిటిని నాశనం చేసి తొలగించాడంట. రెండోది ఏం చేశాడంట చూడండి, వాక్యంలో రాయబడి ఉంది ఐదే వచనంలో, ఇదే చాప్టర్లో, ఈ యెహెజ్కేలు రాజా దేవుడి పైన పెట్టిన నమ్మకం లాగా ఆయనకు ముందు ఆయనకు వెనక ఎవ్వరు పెట్టలేదంట. He trusted the Lord, living God. ఆయన దేవుడి పైన అంత నమ్మకం పెట్టారండి, మనుషుల పైన కాదు. మూడోది ఏం చేశాడంట, ఇదే మనం వాక్యం చదివాం కదా, ఆ వచనంలో మోషేకు దేవుడు చెప్పిన అన్ని కమాండ్మెంట్స్కి ఆయన లోబడాడు. మూడోది ఆయన లోబడాడు. నాలుగోది ఏం చేశాడంటే సెవెంత్ వర్స్లో రాయబడి ఉంది, అసీరియన్స్ ఉన్నారు చూడండి, వాళ్ళ అధికారం కింద ఉండకుండా తొలగించారు. కారణం ఏంటి, వాళ్ళందరూ ఏదో ఒక దేవతని పూజించే వాళ్ళు అసిరియలు, అసిరియన్స్. సో అతను దాని అధికారం కూడా కూడా ఉండకుండా దాన్ని ఆయన తొలగించాడంట. నాలుగు కార్యాలు చేశారు. క్రీస్తునందు ప్రియులారా, మీరు యేసయ్యని అతుక్కొని ఉన్నారా? Are you really depending on God or something else? మీరు దేవుడి పైన ఆధారపడి ఉన్నారా, లేకుంటే మనుషుల పైన ఆధారపడి ఉన్నారా? మనుషులు లేకుంటే, మనుషులు మిమ్మల్ని విడిచి వెళ్ళిపోయేటప్పుడు, లేదంటే మీతో మాట్లాడకుండా ఉండేటప్పుడు, are you really feeling alone? Are you సాడ్గా ఉన్నారా? చాలా దుఃఖంగా ఉన్నారా? Remember, you're not depending on God. దేవుడి పైన మీరు ఆధారం పడలేదని అర్థం. నీ సంతోషానికి, నీ సమాధానానికి ఏదో ఒక మనుషుడు కారణమైతే నువ్వు యెహోవా దేవుడి పైన ఆధారపడలేదు అని అర్థం.
If you really depending on God and trusting God అంటే ఆయనే నీ జీవితానికి, సంతోషానికి, సమాధానానికి ఆయనే కారణంగా ఉంటాడంట. He will be a reason for your happiness, for your rejoice. Hallelujah. So stop depending on human beings. మనుషుల పైన ఆధారపడకుండా, మనుషుల కోసం వెతుక్కోకుండా మీరు దేవుడి వైపు నిలబడేటప్పుడు, ఆయన అతుక్కొని ఉండేటప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? మీకోసం ఆయన యుద్ధాన్ని నడిపిస్తాడు. మీకు కావాల్సిన అన్ని ఆశీర్వాదాన్ని దేవుడు కలిగించేది మీరు చూడొచ్చు. ఈ వాక్య భాగం వినే మీరు ఎవరైనా కూడా సరే, remember, if you're depending on human beings more, ఖచ్చితంగా you will go into the depression. వాళ్ళు మిమ్మల్ని విడిచి వెళ్ళిపోయే వెళ్ళిపోయేటప్పుడు బాధలో మీరు కూర్చుంటారు, దాంట్లో నుంచి బయటికి రాలేరు. అయితే దేవుడిపై మీరు ఆధారపడారనుకోండి, ఆయన ఒక్క రోజు కూడా నిన్ను విడిచి వెళ్ళనే వెళ్ళ. He will be always with you. మనుషులు డిపెండ్ అయ్యేటప్పుడు వాళ్ళు సెల్ఫ్గా వాళ్ళకి దేనికి మీరు అవసరమో దానికి వాడుకుంటారు. తర్వాత మీ పై మిమ్మల్ని చూడను కూడా చూడరు, విడిసేసి వెళ్ళిపోతారు, మాట్లాడను కూడా మాట్లాడరు. Will become very busy. వాళ్ళు చాలా బిజీ అయిపోతారు. అయ్యో నేను బిజీగా ఉన్నాను, నేను మాట్లాడలేను అంటారు. అయితే దేవుడు అలాంటి గారు. He will always loving God. ఆయన ఎప్పుడు మనతో మాట్లాడేది దేవుడు, ఆయన ఎప్పుడు మనతో ఉండే దేవుడు. నిన్ను విడవడు, నిన్ను ఎడబాయడంట. Hallelujah. Such a loving God we are. So fear not. So just అన్ని వరీనెస్ని మీరు తీసేసి స్టార్ట్ డిపెండింగ్ ఆన్ గాడ్. దేవుడి వైపు చూడండి, దేవుని ఆధారపడి ఉండండి, ఆయన అతుక్కోండి. ఎక్కువగా మనుషులను అతుక్కోబాకు, ఎక్కువగా లోకాన్ని అతుక్కోవద్దు, ఎక్కువగా డబ్బు ఇది ఇది అతుక్కోకుండా నువ్వు దేవుణ్ణి అతుక్కున్నావు అనుకో, దేవుడు నిన్ను ఆశీర్వదించి ఆయన నిన్ను వర్ధిల్లేది నువ్వు చూడగలవు. If you really trusting God అది డిపెండింగ్ గాడ్ అంటే నువ్వు దేవుని అతుక్కొని ఉన్నావు అనుకో, ఈ నాలుగు కార్యాలు చేస్తావు. ఒకటి ఏంటంటే ఆయన మాత్రం నమ్ముతా, నీ నమ్మకం అంతా ఆయన పైన ఉంటుంది. దేవుడికి ఇష్టం లేని కార్యాలన్నీ తీసేస్తా. మూడవది ఆయనకు obey, you will obey for him, ఆయనకు లోబడతా. నాలుగవది ఏ దేవతలైనా కూడా సరే, ఏ రాజ్యమైనా కూడా సరే, దానివల్ల నీకు ఎంత ఆదాయం వచ్చినా కూడా సరే, దాని కిందకు నువ్వు వెళ్లకుండా ధైర్యంగా దేవుడి కోసం నువ్వు బలంగా వైరాగ్యంతో నిలబడగలవు. హల్లెలూయా. అందుకే యెహెజ్కేలుకి దేవుడు పదహైదు సంవత్సరాలు ఎక్కువ లైఫ్ స్పాన్ ఇచ్చాడంట, ఆయుష్ రోజులు ఇచ్చాడంట. ఆయన కోసం దేవదూతలు దిగి యుద్ధాన్ని నడిపించాడంట. ఆయన నమ్మిన దేవుడు ఆయన సిగ్గుపడలేదు, సిగ్గుపడి అయ్యేదానికి విడవనే లేదు. అలాగనే దేవుడు నీ ముఖాన్ని సిగ్గుపడనీయకుండా నిన్ను నీ శత్రువులకు ముందు దేవుడు లేపి నిలబెడతాడు. But trust in God. దేవుడితో అతుక్కొని ఉండు, మనుషులతో కాదు, లోకంతో కాదు. ప్రార్థన చేసుకుందామా? ఏసయ్యా, మేము మీతో అతుక్కొని ఉండేదానికి మా కృప చూపించండి ఏసయ్యా. లోకం పైన కాదు, మనుషులతో కాదు, మిమ్మల్ని మేము అతుక్కొని ఉండేదానికి కృప చూపించండి. ఈ వాక్య భాగాన్ని వినే ఒక్కొక్కరిని ఆశీర్వదించండి, అవసరాలు సంధించండి. డెలివరీ మోలా ఏసయ్య నామంలో ప్రార్థన చేసి అడుగుతున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all.